వినోద్, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న మరి జీవీఎంసీ ప్రాంగణం, ఈ కూడలి ఎప్పుడు కూడా దీన్ని గాంధీ స్టాచ్యూ అని అంటారు. ఇది ఇటుపక్క కాంప్లెక్స్కి, ఇటుపక్క మరి జిల్లా కోర్టు మరి పరిసర ప్రాంతానికి, ఇటుపక్క జీవీఎంసీ మెయిన్ ఆఫీస్ మన మన ముందున ఏదైతుందో ఈ పరిసర ప్రాంతంలో ఎప్పుడు కూడా ధర్నాలతో ఈ ప్రదేశము ఓరెత్తుతూ ఉంటూనే ఉంటుంది. ఎందుకనంటే దీనికి ఒక నిబంధన ఉంటుంది. ఇది ఒక ధర్నా చౌక్ అని ఒక పేరు కూడా గాంచబడింది. అయితే ఇందులో ప్రధాన అంశం ఏంటంటే నేటికి పదిహేడు వందల రెండు రోజులకు పైచీలుక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాము అన్న స్టాంప్ వేసిన దగ్గర నుంచి మరి మన కేంద్రాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు, అమిత్ షా, ఈ టీం అంతా వీరు అనౌన్స్మెంట్ చేసిన దగ్గర నుంచి ఈరోజు ఆ స్టీల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, వారి ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో, వారి కుటుంబీకులు, వారి బంధువులు, మరి వారితో పాటు ఈరోజు సిఐటియు ఏదైతే ఉందో మరి సిపిఎం పార్టీ బేస్ చేసుకొని వాళ్ళు మొదటి నుంచి మరి దీని మీద ఉద్యమిస్తూనే ఉన్నారు. అటుపక్క మరి అయోధ్యరామ్ గారు మరి స్టీల్ ప్లాంట్ నుంచి అయితేనేమి, మరి సీనియర్ నాయకులు ఇక్కడ మళ్ళీ ఆ కుమార్ గారు ఆ టీము ఎవరైతే ఉన్నారో చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి మొదటి నుంచి ఉద్యమిస్తున్నారు. అందులో మహిళలు AIDWA ప్రత్యేకత, మరి AIDWA అయితే టీం అయితే మొదటి నుంచి కూడా మరి వీళ్ళు స్టీల్ ప్రైవేటీకరణ అనౌన్స్మెంట్ చేసిన దగ్గర నుంచి వినోద్ వీళ్ళు పోరాడుతూనే ఉన్నారు, ధర్నాల్లో పాల్గొంటూనే ఉన్నారు. మరి ఆఖరికి ఎక్కడైతే స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ ఉందో అక్కడ ఆ ధర్నా చౌక్ ఆ ప్రాంగణం తీసివేసినా సరే ఇప్పుడు ఇది ఇప్పుడు కొనసాగి పదిహేడు వందల రెండు రోజులు కావస్తుంది. అయితే ఇప్పటికీ కూడా ప్రైవేటీకరణగా తీసుకెళ్తున్న మరి నరేంద్ర మోడీ గారు ఎందుకని దీని కొరకు మరి వెనకడుగు వేయట్లేదు, ఎందుకని దీని విషయంలో ఒక క్లారిటీ ఇవ్వట్లేదు? దాని విషయాల్లో మనతో పాటు మాట్లాడడానికి చాలామంది ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. మేడం, మీరు చెప్పండి, అసలు ఈరోజు ముప్పై రెండు మంది త్యాగఫలం, ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని దారాతత్వం చేసిన ప్రజలు, అరవై నాలుగు గ్రామాలు ఖాళీ చేసి ఇదిగో మా బ్రతుకులు బాగుంటాయి, మా జీవితాలు బాగుంటాయి కనుక ఈరోజు ఇసుకల దెబ్బగా ఉన్న ఈ ప్రాంతాన్ని మహోన్నతం ప్రాంతంగా తయారు చేయడానికి మరి వీళ్ళు ఎవరైతే వచ్చారో ఇందిరాగాంధీ గారు పరిపాలించిన హాయంలో మరి ఎవరైతే వచ్చారో వారికి మేము ఈ యొక్క మొత్తం సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని ఆ రోజు సేవలు అందించడమే కాక ముప్పై రెండు మంది ప్రాణాలు పోతేనే కానీ ఈరోజు స్టీల్ ప్లాంట్ రాలేదు. అలాంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటీకరణ దిశగా కేంద్ర కమిటీ ఏదైతుందో, కేంద్ర బీజేపీ ఏదైతుందో వాళ్ళు మరి పావులు కదుపుతున్నారు. దానికి మీరు ఏమంటారు? ఏం చేస్తే ఈ యొక్క ప్రైవేటీకరణ వెనక్కి వెళ్తారు?
మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని. వెంటనే అక్కడ నిర్ణయం వచ్చిన వెంటనే ఇక్కడ మొత్తం విశాఖ ప్రజలతో పాటు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులతో పాటు రాష్ట్రం మొత్తంగా యావత్ మంది ఇది మా గుండె చప్పుడు, మేము పోరాడి సాధించుకున్నాం, ముప్పై రెండు మంది చనిపోయి ఈరోజు స్టీల్ ప్లాంట్ సా సాధించుకున్నాం, ఇటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆ రోజు నుంచి నిరసన కార్యక్రమాలు తెలియచేస్తూ ఉన్నారు. ఉద్యోగులందరూ బయటకు వచ్చారు, కుటుంబాలతో సహా ఐదు సంవత్సరాల పాటు ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమను కాపాడుకుంటామని చెప్పి పోరాడిన చరిత్ర బహుశా దేశంలో ఇంకెక్కడా లేదేమో. అటువంటి ఘన చరిత్ర కలిగిన మన విశాఖ ఉద్యమానికి ఈరోజు ఆ ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం కానీ రెండు ఒకటైపోయారు. ఎన్నికల ముందు మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎలాగైనా సరే స్టీల్ ప్లాంట్ కాపాడతాం, జనసేన కూడా అదే చెప్పారు, స్టీల్ ప్లాంట్ కాపాడతాం, కాపాడకపోతే గనక మేము రాజీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా రాజీనామా చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి గెలిచారు. గెలిచిన తర్వాత వీళ్ళు చేసింది ఏంటి? ఇంకా మరింతగా మోడీతో కలిసిపోయి ఎలాగైతే స్టీల్ ప్లాంట్ ఎలాగైనా సరే ఇక్కడ ఉన్న అదానీకో లేకపోతే అంబా అంబానీకో అదానీకో ఇక్కడ ప్రైవేటు వ్యక్తులకు కార్పొరేట్ వ్యక్తులకు దీన్ని కట్టబెట్టాలని చెప్పి ఐదు సంవత్సరాలు బట్టి కూడా చాలా పెద్ద ఎత్తున పథకాలు వేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్కన విఆర్ఎస్ పేరుతో పంపించేశారు, మరో పక్కన కాంట్రాక్ట్ కార్మికులు ఆరు వేల మందిని నిర్దాక్షిణ్యంగా రోడ్డు పైన పడేశారు. అలాగే జీతాలు ఎంప్లాయీస్కి ఈరోజు జీతాలు అరకొరగా ఇస్తున్నారు. అయినప్పటికీ సరే మాకు జీతాలు లేకపోయినా పర్వాలేదు, మీరు ఏం చేసినా సరే మేము స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని చెప్పి ఉక్కు ఉద్యోగులు ఇక్కడ కూర్చున్నది కేవలము స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు మాత్రమే కాదు, విశాఖపట్నంలో అన్ని రకాల తరగతుల మహిళలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి స్టీల్ ప్లాంట్తో సంబంధం లేకపోయినా ఇది ప్రజల ఆస్తి, ఈ ప్రజల ఆస్తిని కాపాడుకుంటామని చెప్పి పోరాటం చేస్తున్నారు. మోడీ గారికి ఒకటే చెప్తున్నాం, మీరు మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ప్రైవేటు శక్తులకి ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేస్తామంటే నిజమైన దేశభక్తి కలిగిన ప్రజలెవరు చూస్తూ ఊరుకోరు, మేము కూడా ఊరుకోము. మహిళా సంఘంగా ఇప్పటికే అనేక రూపాలలో మేము స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో పాల్గొన్నాము. ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత మందిని కూడా కలుపుకుని మోడీ గారి స్టీల్ ప్లాంట్ నిర్ణయ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా మేము పోరాడుతూ పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మరొక విషయం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న సిఐఐ సమ్మిట్లో వచ్చి ఈ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి ఏమి జరిగిందో ఆయనకు తెలియదు అనుకుంటా, చరిత్ర ఆయనకు తెలియదు అనుకుంటా, ఉద్యోగులు ఎంత కష్టపడ్డారు, కార్మికులు ఎంత కష్టపడ్డారు, ఏ రకంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సాధించి రికార్డులు సృష్టించింది, ఎంత నైపుణ్యం కలిగిన కార్మికులు అందులో ఉన్నారు, ఎంత కష్టపడితే ఒకసారి చంద్రబాబు నాయుడు గారి డిపార్ట్మెంట్లన్నీ వెళ్ళి తిరిగితే తెలుస్తుంది స్టీల్ ప్లాంట్ ఎంత పనిచేయడం ఎంత కష్టమో అవన్నీ కూడా మర్చిపోయి కళ్ళకు గంతలు కట్టుకున్నారా మీరు? ఈ స్టీల్ ప్లాంట్ అభివృద్ధిని ఎందుకు మీరు చూడట్లేదు? ఈ రోజు మీరు చేసిన నిర్ణయాల వల్లనే స్టీల్ ప్లాంట్ వెనక్కి వెళ్ళిపోతుంది అని చెప్పి మేము తెలియచేస్తూ మేము ఈ రకంగా కళ్ళకు గంతలు కట్టుకుని ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తన కళ్ళు తెరుచుకుని ఈ ఉద్యమాన్ని చూడాలి, స్టీల్ ప్లాంట్ కార్మికుల కష్టాలు, ప్రజల మనోభావాల్ని రక్షించాలి అని చెప్పి స్టీల్ ప్లాంట్ని కాపాడాలి, ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు మాధవి, AIDWA విశాఖ జిల్లా అధ్యక్షురాలు.
మాధవి గారు. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఇంతమంది శ్రీమూర్తులు కళ్ళకు గంతలు కట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? దానికి ప్రధానమైన కారణం ఏమన్నా?
నిజమే, మరి ప్రధానమైన కారణం మేము పోరాట వారసత్వం కలిగిన వాళ్ళు వీళ్ళందరూను. ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం పోరాడారో, ఆ పో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారో, మన దేశాన్ని కాపాడుకోవాలి నిజమైన దేశభక్తి కలిగిన మహిళలందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. వీళ్ళతో పాటు ఇంకా అనేక మంది మా వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నారు మహిళలు, యువత ఉన్నారు, మేధావులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యొద్దు, ఇది ప్రజల ఆస్తి. ఐదు వేల కోట్ల రూపాయలతో ప్రారంభమైన స్టీల్ ప్లాంట్ ఈ రోజు కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువ కలిగి దేశంలోనూ ప్రతిష్టాత్మకంగా ఉంది. ప్రపంచంలోని విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకునే పరిస్థితి కావాలి. అలాగే ఉపాధి, ఈ స్టీల్ ప్లాంట్లో స్టీల్ ప్లాంట్ రావడం వల్ల దాదాపు ముప్పై వేల మందికి ఈ రోజు అందులో ప్రత్యక్షంగా ఉపాధి పొందుతూ ఉన్నారు ఇప్పటి వరకును. అలాగే ఒక లక్ష కుటుంబాలు గాజువాకలో కానీ, విశాఖలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ అనేక మంది ఈ రోజు ఉపాధి పొందుతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఒక దేశ ఆర్థిక వ్యవస్థలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక కీలకమైన స్థానాన్ని సంపాదించుకుంది. అటువంటి స్టీల్ ప్లాంట్ కాపాడాలి, మా భవిష్యత్తు తరాలు బాగుండాలి, మా పిల్లలకి, మాతో పాటు మిగిలిన యువత అందరికి చదువుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి అని చెప్పి దేశ అభివృద్ధి కోసము నిజమైన ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉంటేనే ఈరోజు మహిళా సంక్షేమం కానీ దేశ సంక్షేమం కానీ సాధ్యమవుతుంది అని చెప్పి ఒక ప్రత్యేకమైన నినాదంతో మహిళలు ఐదు సంవత్సరాలు బట్టి స్టీల్ ప్లాంట్ కోసం పోరాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరు స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం కాకపోయినా సరే ఒక దేశభక్తి కలిగిన, నిజమైన దేశభక్తి కలిగిన మహిళలుగా ఈరోజు ఈ పోరాటాల్లో వాళ్ళు పాల్గొన్నారని తెలియజేస్తున్నాం.
రైట్ వినోద్, మరి ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు ఆ స్టీల్ ప్లాంట్ భూములు ఏవైతే ఉన్నాయో, మరి ఇదిగో ఇక్కడ కనబడుతున్న రైతులు, ఈ రైతులు ఇస్తేనే కానీ ఈరోజు ఆ భూముల్లో స్టీల్ ప్లాంట్ గనులు ఏర్పడలేదు. గమనించాలి. అరవై నాలుగు గ్రామాలు ఖాళీ చేసి ఇరవై ఆరు వేల ఎకరాలు ఇదిగో ఇక్కడున్న రైతులు ఇస్తేనే కానీ ఈరోజు స్టీల్ ప్లాంట్ అనేది అక్కడ మరి ఆవిర్భవించలేదు. నిజంగా ఈరోజు అదే కానీ లేకపోయింటే ఈరోజు అదానీ అంబానీలు ఎవరైతే ఉన్నారో కేవలం వారి కోసమే ఈ భారతదేశాన్ని నడిపిస్తున్న మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఇలాంటివన్నీ తీసుకెళ్ళి వారికి కట్టబెట్టడానికన్నా ఒక ప్రయ అంటే ఒక ప్రక్రియలో జరుగుతున్న భాగం ఇది, గమనించాలి. ఎందుకంటే విశాఖపట్నం ప్రజలకి చాలా మందికి ఏం అర్థం అవట్లేదంటే ఇది మన ఇష్యూ కాదు, ఇది స్టీల్ ప్లాంట్ వాళ్ళది, ఇది ఆ కార్మికులది, ఇది మనకి సంబంధమే లేదంటున్నారు.
భూములు ఇచ్చిన రైతులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం మీరు చెప్పండి, అంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని మొత్తం మీ యొక్క గ్రామ ప్రజలందరూ పంచిపెట్టారు. అరవై నాలుగు గ్రామాలు మరి ఖాళీ చేసి ఇచ్చారు. ఈరోజు నేనేమన్నానంటే ఇది ప్రైవేటీకరణ దిశకి వెళ్తుందో పక్క నుంచి. దీని విషయంలో అడిగే నాదులు లేరు. అడిగే నాదులు కూడా ఏమయ్యారంటే వాళ్ళు కూడా రాజకీయ లబ్ధి కోసం గతంలో వైసీపీ ఉన్నప్పుడు వీళ్ళందరూ వచ్చి ఆ టెంట్లో కూర్చున్నారు. వీళ్ళందరూ అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు, లోకేష్ బాబు గారు కూర్చున్నారు, లక్ష యాభై వేల మందితో పవన్ కళ్యాణ్ గారు అయితే పెద్ద మీటింగ్ రోడ్డు ఆఫీస్ మరి పెట్టారు. ఏమ్మా మరి ఆ రోజు అక్కడ కూర్చొని ధర్నాలో పాల్గొన్న ఈ మహానుభావులందరూ ఈరోజు సైలెంట్ అయిపోయి ప్రశ్నిస్తానన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎగ్దం బంద్ అయిపోయి దాన్ని ఊసే ఎత్తట్లేదు. మరి ఏం చేస్తే మీ యొక్క కష్టాలు బాధలు తీరుతాయి, ప్రైవేటీకరణ కాకుండా అవుతుంది?
స్టీల్ ప్లాంట్ ఏర్పడడానికి అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఖాళీ చేసి అనేక మంది పొట్ట చేత్తో పట్టుకుని వేరే ఊళ్ళకి వెళ్ళి ఈ ఎకరాల ఎకరాల పొలాలు సమర్పించేసి పెద్ద పెద్ద ఇళ్ళు కూడా ఇచ్చేసి కేవలం రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఒక ఆరు నెంబర్ ఇస్తే దానికి ఆశపడి మా పిల్లలకు మేము ఎలాగూ ఈ బ్రతుకులే బతుకుతున్నాం, మా పిల్లలైనా చక్కని బ్రతుకులు బతుకుతారని చెప్పేసి పొలాలు ఇచ్చిన రైతులు కానీ ప్రజలు కానీ ఈరోజు నిరాశలో ఉన్నారండి. ఎందుకంటే ఇంకా ఎనిమిది వేల మంది నిర్వాసితులకి ఉద్యోగాలు లేవు సరికదా, ఉన్న కాంట్రాక్ట్ కార్మికులను కూడా అన్యాయంగా తీసేశారండి. ఇంకా ప్రతి వారం కూడా నాలుగు వందల మందిని తీసేస్తాం, కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తామని చెప్పేసి వెల్లడి చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు అంటే పడుకుని ఉంటున్నారంట సార్. అంటే మరి ఎక్కడ చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? పడుకుంటే ఉత్పత్తి ఇన్ని సంవత్సరాలు బట్టి ఎక్కడి నుంచి వస్తుంది సార్? ఎన్ని అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అనేక రూపాల్లో, డివిడెంట్ల రూపాల్లో, ఈ రూపంలో, నేను ట్యాక్సుల రూపంలో గవర్నమెంట్కి పే చేసింది. అలాంటప్పుడు పడుకుంటే ఈ ఉత్పత్తి ఎలా జరుగుతుంది? ఇవన్నీ చూడకుండా ఎవరికి నచ్చిన స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చి ఏమైనా సరే కేవలం భూములను ఆక్రమించుకోవడానికి ఒక అదానీకో అంబానీకో కట్టబెట్టడానికి ప్రజ ఈ ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలన్నీ ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గతంలో రా అధికారంలో లేనప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే ఇలా చేస్తుంది, మేము కనుక అధికారంలోకి వస్తే మేము స్టీల్ ప్లాంట్ని నిలబెడతాం, మేము కాపాడుతాం, ప్రభుత్వ రంగంలోనే కొనసాగేలా చేస్తామని చెప్పిందండి. ఈరోజు అస్తమాను సెంటిమెంట్ అంటే మేము ఎక్కడి నుంచి నిధులు తెస్తామని అడుగుతున్నారండి. ఇది చాలా దుర్మార్గమైన ధోరణి. తర్వాత నా పేరు కేవర్ లక్ష్మి.
మీ పేరు చెప్పండి. వరలక్ష్మి గారు.
అంటే రీసెంట్గా అంటే మొన్న అంటే మహా అయితే ఒక నాలుగైదు నెలలు అవుతుందేమో, కాంట్రాక్ట్ కార్మికులు సగాన సగం ఊడ్చేశారు. ఏమా అంటే ఇది దేనికి సంకేతం అంటున్నారు?
దేనికి సంకేతం సార్? ప్రైవేటు పరం చెయ్యము అని ఒక పక్క నుంచి ఒక్కోసారి ప్రకటిస్తున్నారు. ప్రకటిస్తూనే ప్రైవేటు పరం చేసే పనులన్నీ కూడా లోపల లోపల కీలకంగా జరిపిస్తున్నారు సార్. దొంగచాటుగా అమలు పరుస్తున్నారు అన్ని.
రైట్.
లో
అంటే భూములు ఇచ్చిన రైతులుగా ప్రత్యేకంగా అంటే మీరే భూములు ఇచ్చారు, మీ భూములు ఇచ్చిన మీ రైతులు కనుక మీకు హక్కు ఉంటుంది, కార్మికులతో పాటు మీకు హక్కు ఉంటుంది. అంటే రైతులుగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించండి, మాకు ఇందులో మా ప్రభుత్వ రంగంలో కొనసాగించి మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మా జీవనోపాధిని కోల్పోకుండా చేయండి, మా పిల్లలు కూడా ఇంకా ఈ జీవనోపాధి కొనసాగించాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే స్టీల్ ప్లాంట్ గనులు ఇవ్వాలి, శైలిలో వినీలం చేయాలి అని మేము కోరుకుంటున్నాం సార్.
రైట్. మరి మరికొంతమంది మనతో పాటు ఉన్నారు వినోద్, వారితో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంటే సిఐ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులు పనులు చేయట్లేదు, పనులు చేయకుండా మీకు అంటే రాబడి రావాలంటే ఎక్కడ వస్తుంది, మీరు పనులు చేయండి అప్పుడు అడగండి అని అంటున్నారు.
నిద్రపో
అంటే ఇదే వ్యక్తి ఇదే ఇదే వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే స్టీల్ ప్లాంట్ టెంట్లో వచ్చి కూర్చున్నారు. అంటే ఆ విషయం ఆయన మర్చిపోయాడంట.
ముఖ్యమంత్రి గారు మర్చిపోయారని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే ఎన్నికల ముందు స్టీల్ ప్లాంట్ని మేము అధికారంలోకి రాగానే మూడు నెలల్లో పట్టాలు ఎక్కించి లాభాలు తీ దిశగా మేము ప- పయనిస్తాము, దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. కానీ ఈ నేటికి రెండు సంవత్సరాలు అవుతుంది, స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడట్లేదు. మాట్లాడిన వాళ్ళు కూడా మీరు మాట్లాడొద్దని భయపిస్తున్నారు, భయపెడుతున్నారు. అలాగే లోపల కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళు ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా పార్టీలు ఏదైనా అడగటానికైనా, లేదంటే మాకు పర్మిషన్ కావాలని అడగటానికైనా ఈరోజు వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే షోకాజ్ నోటీసులు అనేవి ఇస్తున్నారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మేము ఇచ్చాము, మీరు ఏం చేశారు, మీరు ప్లాంట్ని ఉత్పత్తిని పెంచలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు అప్పులు తీర్చడానికి ఇచ్చారు తప్ప కార్మికుల జీతాలు చెల్లించడానికి కానీ, రా మెటీరియల్ కొనటానికి కానీ, ఇంకా ఏ విధంగా ఆ అమౌంట్ని ఉపయోగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. దానికి సంబంధించి ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఉద్యోగులను తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం అక్కడ హామీ ఇచ్చింది కాబట్టి వెంటనే ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించింది. అంతేకాదు, విఆర్ఎస్ పేరుతో కూడా దాదాపు రెండు వేల మందిని విఆర్ఎస్ నుంచి పంపించారు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ప్లాంట్లో పది మంది చేసే పని ఇద్దరు చేస్తున్నారు.
వాళ్ళకి లీవులు తీసేశారు, పర్మిషన్స్ తీసేశారు, తినడానికి కూడా లేకుండా క్యాంటీన్లు అనేవి తొలగించేశారు. ఎటువంటి అలవెన్స్లు కూడా ఇవ్వటం లేదు. మీకు నచ్చితే చేయండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి ఈరోజు అక్కడ ఉన్న మేనేజ్మెంట్ చెప్తుంది.
మీ పేరు?
దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు కే వేణు అండి.
రైట్. వేణమ్మ గారు, ఒక మాట చెప్పండి. అంటే మీరు చెప్పిన మాటలే, మీ మీరు చెప్పిన మాటల్లోనే నేను అంటే మరొక ప్రశ్న వేయాలనుకుంటున్నాను ఒక జర్నలిస్ట్గా. అంటే మీరు ఒక మాట అన్నారు, మీరు చెప్పినవన్నీ కూడా లేబర్ యాక్ట్కి వ్యతిరేకంగానే ఉన్నాయి, ఎక్కడ అనుకూ అనుకూలంగా లేవు. కానీ పనిచేసే కార్మికుడికి అడిగే హక్కు ఇక్కడ కోల్పోయాడు. అంటే పది మంది చేయవలసిన పని ఇద్దరు చేత చేయిస్తున్నారంటే మరి ఇది లేబర్ హక్కులు హరించినట్లు కాదా?
ఖచ్చితంగానండి. లేబర్ కోర్టులు, లేబర్కి ఉన్న చట్టాలని ఈరోజు దుర్వినియోగం చేస్తున్నారు. దుర్వినియోగం కాదు, పూర్తిగా లేకుండానే చేస్తున్నారు. అంటే కార్మికులకి యూనియన్ పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళకి కష్టం వస్తే మాట్లాడే హక్కు ఉంది, ఇంకేమన్నా వాళ్ళ సదుపాయాలు వాటి గురించి మాట్లాడే హక్కు ఉంది. కానీ ఈరోజు ఈ హక్కులన్నింటినీ కూడా తీసేసి నలభై నాలుగు ఉన్న లేబర్ కోడ్లు ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా చేశారు, మార్చేశారు. అలాగే మహిళలకి రాత్రిపూట పని ఉండేది కాదు, ఇప్పుడు మహిళలు కూడా రాత్రిపూట పని చేయాలని చెప్పి కండిషన్ పెడుతుంది. అంటే ఏ విధంగా చూసినా ప్రభుత్వాలు కార్మికుల హక్కుల్ని, బాధ్యతల నుంచి తొలగించే విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది.
రైట్. వినోద్, మనతో పాటు మరి సీనియర్ నాయకులు AIDWA నుంచి ఎవరైతే ఉన్నారో సహోదరు కూడా మనతో పాటు ఉంది, ఆమెతో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే ఇక్కడ మాధవి గారు మాట్లాడిన మాటలు కానీ, మరి అలాగే నిర్వాసితులు మాట్లాడిన మాటలు కానీ, వేణమ్మ గారు మాట్లాడిన మాటలు కానీ తీసుకుంటే మరి అసలు అంటే నిర్దిష్టంగా డైరెక్ట్గా వాళ్ళు స్టీల్ ప్లాంట్ కార్మికులు అటాక్ చేస్తున్నారు అనిపిస్తుంది. మీరు మీరు
నిజంగానే స్టీల్ ప్లాంట్ కార్మికులు అటాక్ చేస్తున్నారు. కానీ రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు సమ్మిట్లో మాట్లాడారు, ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదని ఎన్నిసార్లు చెప్పాలి, ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి చెప్పాలా అన్నారు. సంతోషం, కరెక్ట్. అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదు. మళ్ళీ అదే రీతిలో కార్మికులు నిద్రపోతున్నారు, లాభాలు ఎలాగొస్తాయి అన్నారు. మరి కార్మికులు నిద్రపోతే ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టిన పెట్టుబడి మూడు లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ పెద్ద లాభం వచ్చింది ఫ్యాక్టరీ. అలాగే భూములు కూడా చాలా కోట్ల విలువైనవి. మరి వీళ్ళు పని చేయకపోతే ఐదు వేల రూపాయల పెట్టుబడికి మూడు లక్షల వేల కోట్ల రూపాయల లాభాలు ఎలాగొస్తాయి? అలానే ఇంత ముప్పై వేల మంది అందులో ఎట్లా పనిచేస్తారు? అలాగే పరోక్షంగా కాంట్రాక్ట్ వర్కర్స్, పరోక్షంగా అనేక మంది మొత్తం విశాఖపట్నంలో ఎక్కువ మంది జీవిస్తున్నారు. అలానే దేశంలోనే అత్యధికంగా కొనుగోలు శక్తి కలిగిన గాజువాక ప్రజలు, ఇవన్నీ స్టీల్ ప్లాంట్ మూలానే కదా. అలానే మీరు ముందున్న ప్రీవియస్ ఉన్న చీఫ్ మినిస్టర్ చెప్పారు, పోర్టు ఆరు వందల నలభై ఐదు కోట్లకి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేశారు ఆదాని గారికి. అలాగే ఇప్పుడు అంబూజా ఫ్యాక్టరీ కూడా ఆదానిది, అలాగే స్టీల్ ప్లాంట్ కూడా ఆదానికి ఇచ్చేస్తారు. అంటే విశాఖపట్నం అనేది ఆదాని విశాఖపట్నం అయిపోతుంది. ఏమైనప్పటికీ మీరు ఇప్పుడు చూసారు కదా, మహిళలు వీళ్ళే కాదు, ఇంకా పెద్ద ఉద్యమం చేస్తున్నాం. పదిహేడు వందల రెండవ రోజు అనేక రూపాయల ఉద్యమాలు చేస్తున్నారు. ప్రైవేట్ అయిపోతే ఇవన్నీ తీసి పడేయండి, మూసేయండి. ఏమి మీకు అధికారం లేదా? ఇప్పుడు ప్లాంట్ లో చాలా మందిని పోలీసులు సిఆర్పీ వాళ్ళు పెట్టారు కదా, క్లోజ్ చేసేసేయండి. అయినా ప్రజా ఉద్యమాల ద్వారా స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది, ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంటుంది. ఇది పెద్ద ప్రజా ఉద్యమం, ప్రజా పోరాటం, సెంటిమెంట్ తో వచ్చిన ఫ్యాక్టరీ ఇది, ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ రోజు అనేక మంది యువత వస్తున్నారు, కాలేజీల నుంచి యువత చాలా మంది వస్తున్నారు. ఎందుకంటే అనేక కాలేజీలు ఉన్నాయి, కాలేజీలు ప్రతి సంవత్సరం లక్షల్లో రిలీవ్ అవుతున్నారు. వాళ్ళందరికీ ఎక్కడ ఉద్యోగాలు ఇస్తావు? నువ్వు నిజంగా మీ ఉద్యోగం ఇవ్వాలి కదా ప్రజాస్వామ్యంలో. వీళ్ళు లేబర్ కోడ్స్ తెచ్చి వాళ్ళ యొక్క అన్ని నిర్వీర్యం చేసేసి, ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేసేసి, అలానే రాజ్యాంగాన్ని కూడా ఉన్నవన్నీ నిర్వీర్యం చేసేస్తే చూస్తూ ఊరుకోరు. నువ్వు ఈ రోజు ఉంటావు, రేపు ఇంకొకళ్ళు వస్తారు, కానీ ప్రజలు పోరాడుతూనే ఉంటారు, ఫ్యాక్టరీ నిలబెట్టుకోవాలని కాంక్షతోనే ఉంటారు.
మీ పేరు?
సత్యవతి, విశాఖ జిల్లా AIDWA కార్యదర్శి.
సత్యవతి గారు, ఆల్రెడీ కాంట్రాక్ట్ కార్మికుల్ని మరి రకరకాల వాదనలు పెట్టి బయటకు పంపించారు. అంటే పొమ్మనకుండా ఇక్కడ పొగ పెడుతున్నారని అని అనిపిస్తుంది. మీరు ఏమంటారు?
నిజంగా పొమ్మనకుండా పొగ పెడుతున్నారు. అదేంటంటే అంటే తెలియకుండా ప్రైవేటీకరణ చేస్తామని అనకుండా నెమ్మదిగా అందులో వర్కర్స్ ని తగ్గించేసి, అలాగే కాంట్రాక్ట్ వర్కర్స్ ని కూడా తగ్గించేసి ఫ్యాక్టరీ మూసేద్దామని. ఇప్పుడు మీరు ఒకటి ఒక బంతి మనం గోడ కొడతాం, కానీ అది అక్కడ ఉండదు, దానికి చలనం ఉంటుంది. ఎంత ఫోర్స్ గా కొడతామో డబుల్ ఫోర్స్ తో మనకు వస్తుంది. అలాగే మీ వాళ్ళు ఎన్ని చేసినా సరే కార్మికులు, ప్రజలు, యువత ఉద్యమిస్తూనే ఉంటారు. అంత ఫోర్స్ గానే వాళ్ళకి తిరగబడుతూ ఉంటారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, deputy chief minister Pawan Kalyan కానీ ప్రీవియస్ ముందు అధికారంలో లేనప్పుడు ఎంత ప్రగల్భాలు చెప్పారండి. అలాగే రామ్మోహన్ నాయుడు గారు ఎంత ఇది ఎందుకు అవుతుంది, అత్యధిక లాభాల్లో ఉన్న ఫ్యాక్టరీ దేశానికి వెన్నుముక, అలాగే విశాఖపట్నం ఇది లేకపోతే శ్మశానం అయిపోతుంది అని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు ఎంత బాగా చెప్పారు. అలానే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలానే పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా ప్రదర్శనలో ఊరేగింపులు అనుకుంటూ నా ఇది ప్రత్యేకంగా మీకు ఉంటది ఇది అని చెప్పారు.
పవన్ కళ్యాణ్
ఈ రోజు ఐదు స్టీల్ దేశవ్యాప్తంగా ఐదు స్టీల్ ఫ్యాక్టరీలు ఉంటే తమిళనాడులో, అలాగే ఛత్తీస్గఢ్లో, అలానే బెంగాల్లో ఉన్న ఫ్యాక్టరీలు వాళ్ళు పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కార్మికులంతా మేము ఒకే కులం అని చెప్పి వాళ్ళంతా ఫైట్ చేస్తే చచ్చినట్టు సంతకాలు పెట్టి ఆ ఫ్యాక్టరీలు ఆ ప్రభుత్వ ఆ ప్రభుత్వ రంగ సంస్థలోనే ఉన్నాయి. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ ఒకటి వాళ్ళకి ఎందుకండి అంటే ఆదాని నా చుట్టం, అంబానీ నా చుట్టం, నేను వాళ్ళకి రాసిచ్చేస్తాను అంటే నీ చుట్టం అయితే ఊరుకోరు. ఇంక నెక్స్ట్ మళ్ళీ నువ్వు ఉండవు, ఇంకా ఇప్పటికే లేకుండా సగం ఓట్లు సగం పోయినాయి, సగం సీట్లు నెక్స్ట్ అసలు ఉండవు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండానే ప్రభుత్వ రంగ సంస్థగా ఉండటానికే మేము ఉద్యమిస్తాం, మహిళా సంఘాలుగా, ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఒక్క మాట అంటే ఒక్క మాటలోనే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా దొరికిపోయినాడని అంటే ఆయన మాటలు చెప్తున్నాయి. అంటే బయట వాళ్ళు ఎవరు చెప్పినవి కాదు. మొన్న సిఐఎస్ సమ్మిట్లో ఒక మాట అన్నారు, ప్రైవేటీకరణ అయిపోయిందని ఇంటింటికి వెళ్ళి పొట్టు పెట్టి చెప్పాలా అని అన్నారు. ఏమ్మా అంటే మరి ఆ రోజు మరి ప్రైవేటీకరణ దిశగా మరి జగనే తీసుకెళ్తున్నాడు, జగనే పెద్ద దొంగ అని అన్నారు కదా. మరి ఇంత పబ్లిక్ మీటింగ్ లో మీరు డైరెక్ట్ గా మీరు మాట్లాడిన మాటని ఏ విధంగా తీసుకో?
అంటే మేము గ్రహించింది ఏంటంటే రాజకీయ నాయకులకి విలువలు లేవండి. ఏ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట. నిజంగా మన ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారికి తొంభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. కారణం ఆయన ఏదో చేస్తాడని కదా, స్టీల్ ప్లాంట్ నిలబెడతాడని. ఖచ్చితంగా ఖచ్చితంగా ఓట్ చేయని వాళ్ళు కూడా స్టీల్ ఫ్యాక్టరీ ఉంటుందని చెప్పి ఐదు లక్షల జనాభాకి ఫ్యాక్టరీ వృద్ధి కల్పిస్తుందని చెప్పి అందరూ ఓట్ చేశారు, హార్ట్ఫుల్ గా ఓట్ చేశారు. ఏం చేసావు నువ్వు? దాని క్రితం అంత క్రితం పెద్ద ధర్నాలు ఆందోళన చేసి మేము నిలబడతామని చెప్పి అరెస్ట్లు అయ్యి అన్ని చేసి అధికారంలోకి వచ్చాక ఎవడు చెప్పాడు ప్రైవేట్ అవుతుందని? మేము చెప్పలేదే, అది ప్రైవేటీకరణ కాదు అని ఈయన కూడా అబద్ధం చెప్పేస్తున్నారు సీఎం గారు కూడాను. ఈ కూటమి ప్రభుత్వం, ఎందుకంటే వీళ్ళు కేంద్రంలో మోడీ గారి తొత్తుల్లో ఉన్నారండి. వీళ్ళేమో వాళ్ళు చెప్పింది వీళ్ళు వింటూ, అంటే మేము చెప్తే మాకు నిధులు రావు కదా అని చెప్పి ఇక్కడ ఫ్యాక్టరీని మూసేయడానికి చూస్తున్నారు తప్ప దేశ ప్రజల గురించి కానీ, అలాగే ఫ్యాక్టరీ కార్మికుల గురించి కానీ, నిర్వాసితుల గురించి కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి కానీ వాళ్ళు ఆలోచించలేదు. నువ్వు ఆలోచించకపోతే నెక్స్ట్ నీకు బుద్ధి చెప్తారు. అప్పటి వరకు ఇది ప్రైవేట్ కాకుండానే ఉంటుంది.
లక్ష్మీపతి గారు ఫైనల్ గా అంటే మరి ఆ రోజు ఒక మాట అన్నారు, మేము దీన్ని నిలబెడతాం, మీరు నమ్మండి. దానికి ముందు మనం అంటే మాకు ఆల్రెడీ పవన్ వచ్చి చెప్పారు, మా లోకేష్ బాబు వచ్చి చెప్పారు, ఇప్పుడు నేను కూడా వచ్చి చెప్తున్నాను అని అన్న వ్యక్తి మరి మొన్న ఏమన్నారంటే మనం మాట్లాడుకున్న మాటే, ఇంటింటికి వెళ్ళి బొట్టేటి చెప్పాలా అని అన్నారు. మరి ఇంటింటికి వెళ్ళి ఓట్లు నియో ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలు కాకముందు మరి ఇంటింటికి వెళ్ళి ఎలా చెప్పించో ఈ రోజు ఆ మాట ఎలా కనగాలి?
అదే మరి చెప్తాను కదా, దానికి వాళ్ళకి రాజకీయ నాయకులు విలువలు లేవు. ఇప్పుడు ఆ సమ్మిట్ ఆయన చెప్పారు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. నీకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు జిఎస్టీ రూపంలో తీసేసుకున్నారు వెనక్కి, అలాగే మిగతా అప్పుల రూపంలో తీసుకున్నారు, మిగతా అప్పుల రూపంలో తీసేసుకున్నారు.
మరి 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 అది చెప్పరు.
అలాగే ఈ రోజు డేటా సెంటర్ గూగుల్ సెంటర్ విశాఖపట్నంలో వస్తుందని అంటున్నారు. దానికి ఇరవై రెండు వేల కోట్లు నువ్వు ప్రభుత్వ పరంగా ఇస్తున్నావు. ఏ ఇరవై రెండు వేల కోట్లు నీకు ఇచ్చి అందులో మూడు వందల ఉద్యోగాలు తప్ప రావు. మోసం చేస్తున్నారు. తొంభై వేల ఉద్యోగాలు వస్తాయని పెద్ద హోర్డింగ్స్ పెడుతున్నారు. రాంగ్ అది. మూడు వందల ఉద్యోగాలు తప్ప డేటా సెంటర్లు ఎక్కువ రావు. ఆ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి ఇవ్వు, అలాగే సొంత గనులు ఇవ్వు. ఈవేళ గనులు వాళ్ళు సొంత గనులు ఇస్తే ఐదు వందల రూపాయలు అవుతుంది ఒక యూనిట్. ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఒక యూనిట్ ఆరు వేల రూపాయలు పెట్టి స్టీల్ ప్లాంట్ వాళ్ళు కొంటున్నారు. మళ్ళీ లాభాలు రమ్మంటే ఎట్లా వస్తాయి? ఏ నువ్వు ఇప్పుడు మిట్టల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లిలో పెడుతున్నావు, పెట్టు, ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే ఉద్యోగాలు రావాలి. దాని అది మిట్టలాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, అంటే ప్రైవేట్ వాళ్ళకి నువ్వు ఏది పడితే అది ఇచ్చేస్తావు, ఏ రూపాయికే గజం ఇచ్చేస్తావు. కానీ ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలో అని భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొంతమంది చాలా మంది మధ్యలో ఉన్నారండి. వాళ్ళ పిల్లలు ఆ చదువులు చిన్న చిన్న చదువులు చదువుతున్నారు, అదే చదువులు చదువుతున్న చిన్న పిల్లలు వాళ్ళ మధ్యలో ఉన్నారు. అది మూసేస్తే దారుణం కదా. ఆ మిట్టలు పెట్టు, కానీ ఈ ప్రభుత్వ రంగ సంస్థని కూడా పెట్టు.
ఎందుకు ఇవ్వకపోవాలి? ఓబ్లేస్ గనులు ఉన్నాయి, ఆ గనులు అంటే నువ్వు ఊరికే దారదత్తం చేస్తావు. స్టీల్ ప్లాంట్కి ఇవ్వడానికి ఏమైంది? ఎందుకు అంటే విశాఖపట్నం ఏం చేసింది? అలాగే ప్లాంట్ వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు ఖచ్చితంగా ప్రభుత్వ రంగ సంస్థ నిలబెట్టాలి. ప్రజాస్వామ్యంలో నేను ఓటు హక్కు అనేది వీళ్ళు వినియించుకొని కేసినందుకు ప్రజల సంక్షేమం చూడు, చూసే వరకు కూడా మేము ఉద్యమాలు చేపడతాం.
వినోద్, ఇప్పటి వరకు మరి ఇటు మాధవి గారు కానీ, అటు వేణమ్మ గారు కానీ, ఇటు మరి సత్యవతి గారు కానీ, అటు నిర్వాసిత కార్మికులు కానీ వారైతే ఒకటే చెప్తున్నారు, ఏవైతే మరి వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణతో దిశలో మరి రైల్వే కానీ, అలాగే ఎల్ఐసి కానీ, ఎస్బీఐ కానీ, కెనరా బ్యాంక్ కానీ, బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ, బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, అలాగే సిండికేట్ బ్యాంక్ కానీ, ఏపీజీవీబీ బ్యాంక్ కానీ, ఇండియన్ బ్యాంక్ కానీ, అలాగే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కానీ, ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ కానీ, కిందన D C I Dredging Corporation of India, మరి ఏవైతే ఇవి వీళ్ళు చేస్తున్న నిర్వాహకంలో ఒక భాగమై మరి అన్ని కూడా మరి ప్రైవేటీకరణలో తీసుకెళ్తూ మరి ఇక్కడ మనకు మనకు కనబడుతుంది విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి. ఎప్పటి నుంచి కోరుతున్నానంటే పదిహేడు వందల రెండు రోజుల నుంచి మరి వాళ్ళు పోరాడుతున్న పోరాటం అంటే ఒకటే పోరాటం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే మేము అసలు ఊరుకునేదే లేదు, తొలగించిన ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మరి సిఐఐ సమ్మిట్లో మీరు ఏదైతే మాట పలికారో ఆ మాటను మళ్ళీ వెనక్కి తీసుకోవాలని, మరి మేమైతే ఏదైతే పలుకుతున్నామో దాన్ని నిర్వర్తించి తీరుతామని, మీరు ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతుంటే మేము ఊరుకోమని, మరి ఆ విషయంలోనే మరి ఈ రోజు మరి ఏదైతే మహిళా ఐదు సంఘాలుగా వారు కూర్చున్నారో వారైతే ఒకటే అంటున్నారు, మేము ప్రైవేటీకరణ వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము, మా పోరాటం ఆగదని చెప్పి వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.